అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. మనం ఈ ఛానల్ ద్వారా ప్రతి మాసం మేషరాశి నుండి మీనరాశి వరకు గోచారపరంగా ఎలాంటి గ్రహస్థితి ఉన్నది, మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి రాశుల వారికి రాశిపరంగా ముఖ్యంగా చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా వారికి ఎలాంటి గ్రహస్థితి ఏర్పడుతుంది, ఎలాంటి గ్రహగతుల ప్రభావం వలన ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి అంశాలని మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశుల వారికి ప్రతి మాసంలో గ్రహగతులను అనుసరించి ఈ విషయాలు తెలుసుకున్నప్పుడు ఆ ప్రత్యేకమైనటువంటి రాశుల వారికి ఏమైనా సమస్యలు, గోచారపరమైనటువంటి సమస్యలు ఉంటే వారు ఎటువంటి పరిణామాలు, అలాగే వారు ఎటువంటి వాటికి సంబంధించినటువంటి నియమాలు పాటించడం చేత వారికి ఉన్నటువంటి దోషాలు తొలగుతాయి. అలాగే వారు అటువంటి నియమాలను ఆచరించి వాటిని పాటించడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి అంశాలు కూడా మనం చిలకమర్తి రాశి ఫలితాలలో ఈ యొక్క కార్యక్రమాల్లో తెలుసుకుందాం. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. మీనరాశి వారు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీరు చేసేటువంటి పనులలో ఏలినాటి శని ప్రభావం చేత రాజకీయ ఒత్తిళ్ళు ఉంటాయని మాత్రం గ్రహించాలి. మీనరాశి వారికి వ్యయస్థానంలో శని సంచారం, జన్మస్థానంలో రాహు, కళత్రంలో కేతు యొక్క సంచారం. మీనరాశి వారికి విశేషించి భాగ్యస్థానంలో శుక్రుడు, అష్టమ స్థానంలో రవి బుధుల సంచారం చేత, అష్టమ స్థానంలో రవి బుధుల సంచారం చేత మీనరాశి వారికి నవంబర్ మాసం 2024 సంవత్సరం మొదటి 15 రోజులు అనుకూల ఫలితాలు, తర్వాత 15 రోజులు చెడు ఫలితాలు ఉన్నాయి. అందువల్ల మీనరాశి వారు ఈ మాసంలో మధ్యస్థ ఫలితాలని పొందగలరు. మీనరాశి వారు ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి.
అలాగే జన్మ రాహు ప్రభావం చేత అతిగా మాట్లాడడం, అనవసరమైన మాటలు మాట్లాడడం తగ్గించుకోవడం మంచిది. మీకు ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడండి. మీ ప్రమేయం లేకపోయినా ఇబ్బందులకు గురవుతారు. మీన రాశి వారికి వృత్తిపరంగా చికాకులు మాత్రం అధికంగా ఉంటాయి. ఉద్యోగస్తులు రాజకీయ ఒత్తిళ్ళు ఎదుర్కొంటారు. మీనరాశి రాజకీయ నాయకులకి చెడు సమయం. కోర్టు వ్యవహారాలు, పోలీస్ సమస్యలు వంటివి కొంత అధికంగా ఉంటాయి. మీనరాశి రైతాంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి అంత అనుకూలమైనటువంటి పరిస్థితి లేదు. మీనరాశి సినీ రంగం వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. మీనరాశి మీడియా రంగంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో సమస్యలు, ఉద్యోగం కోల్పోయేటువంటి స్థితులు కొంత కనపడుతున్నాయి. మొత్తం మీద మీనరాశి వారికి నవంబర్ మాసం 2024 సంవత్సరం మొదటి 15 రోజులు మధ్యస్థ ఫలితాలు, తర్వాత 15 రోజులు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు మీనరాశి వారు వహించండి. మీనరాశి వారికి షుగరు, బీపీ, హార్ట్ వంటి సమస్యలు ఉన్నవారు కొంచెం ఖచ్చితమైన జాగ్రత్తలు పాటించాలని మరొక్కసారి సూచిస్తూ, ఆవేశపూరిత నిర్ణయాలకి, గొడవలకి దూరంగా ఉండాలి జన్మ రాహు ప్రభావం చేత అని సూచిస్తున్నాను. మీనరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే విఘ్నేశ్వరుణ్ణి, దుర్గాదేవిని పూజించడం, కార్తీక మాసంలో శివారాధన వంటివి చేయడం, నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించుకోవడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిది. మీనరాశి వారు నల చరిత్ర వంటివి చదువుకోవడం, నలదమయంతుల కథ వంటివి చదవడం, వినడం, ఇవన్నీ ఆచరించడం చేత మీకున్నటువంటి శని దోషాలు కొంత తొలగుతాయి. ఏలినాటి శని ప్రభావం చేత మీనరాశి వారు అప్పు చెయ్యొద్దు, అప్పు ఇవ్వద్దు అని మాత్రం సూచిస్తున్నాను. మీనరాశి వారు మరింత శుభ ఫలితాల కోసం ఈ పరిహారాల్ని పాటించడం చేత వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగుతాయని తెలియజేస్తూ, మీనరాశి వారు ప్రతి శనివారం విశేషంగా శనికి సంబంధించినటువంటి దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను కూడా పారాయణం చేసుకోమని సూచిస్తూ సెలవు తీసుకుంటున్నాను. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నేను మీ అందరికీ రాశి ఫలితాలను అందజేశాను. ఈ యొక్క రాశి ఫలితాల ఆధారంగా మీ పరిహారాలను స్వీకరించి మీరు కనుక ముందుకు వెళ్ళినట్టయితే మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.
Karthika మాసం చాలా విశేషమైనటువంటి మాసం. నా కార్తీకే సమో మాసః, కార్తీకముతో సమానమైనటువంటి మాసం మరొక మాసం లేదని శాస్త్రం. కార్తీక మాసం ఇంత విశిష్టత కలగడానికి కారణం, పూర్వం శౌనకాది మహామునులు నైమిషారణ్యంలో కూర్చుని ఒక్కొక్క పురాణాన్ని తెలుసుకుంటూ ఉండగా ఏ మాసం ఉత్తమైనది, ఏ మాసం చాలా విశేషమైనది, ఆ మాసంలో ఎలాంటి పనులు ఆచరిస్తే జనులు తరింపబడతారు అనేటువంటి ప్రశ్నలు వచ్చినప్పుడు శౌనకాది మహామునులు చెప్పినటువంటి సమాధానం ఇదే ప్రశ్నకి పూర్వం జనక మహారాజు కొలువుకి వశిష్ఠుడు ప్రవేశించినప్పుడు ఆ వశిష్ఠ మహారాజుని అనేక విధాలుగా సేవ వంటివి చేసినటువంటి జనక మహారాజు ఏ పని చేస్తే జనులకి పాపాలు నశించి పుణ్యము కలుగుతుంది, అతి త్వరగా పుణ్యాన్ని సంపాదించుకోవడానికి ఉత్తమమైన రహస్యాన్ని చెప్పమనగా వశిష్ఠుల వారు స్వయంగా కార్తీక పురాణాన్ని, కార్తీక మాస వైశిష్ట్యాన్ని జనక మహారాజుకి చెప్పినటువంటి విషయమే మనకి కార్తీక పురాణంలో చెప్పబడింది. అందుకనే కార్తీక మాసం చాలా గొప్పదైనటువంటి మాసం. ఇంకా ఈ కార్తీక మాసానికి ఉన్నటువంటి మరొక అంశం, శివకేశవులకి భేదము లేకుండా ఇద్దరినీ పూజించేటువంటి మాసం. కార్తీక మాస శుక్లపక్ష పాడ్యమి బలి పాడ్యమి రోజు మహావిష్ణువుని పూజిస్తాం. విశేషంగా బలి చక్రవర్తిని పేరును తలుచుకోవడం, అలాగే వామన అవతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ఆరాధించడం. కార్తీక మాస శుక్లపక్ష ఏకాదశి రోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు, విష్ణుమూర్తి ఆలయాల్లో ప్రత్యేక పూజలు వంటివి చేయడం. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం అంటే తులసి మొక్కని లక్ష్మీదేవిగా, ఉసిరి మొక్కని శ్రీ మహావిష్ణువుగా ఇద్దరినీ పూజించేటువంటి రోజు క్షీరాబ్ది ద్వాదశి రోజు. కార్తీక సోమవారాలన్నీ శివారాధనతో, ఈశ్వరారాధనతో మనం అభిషేకాలు వంటివి చేస్తాం. కార్తీక మాసం మొత్తం శివాలయాలలో అభిషేకాలు వంటివి ఆచరించడం, దీపారాధనలు వంటివి చేయడం విశేషం. ఎంతటి విశిష్టత ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. ఇలాంటి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కనుక నవగ్రహాలను ఆరాధించినట్లయితే మామూలు మాసంలో కన్నా కార్తీక మాసంలో చేసేటువంటి దానికి విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. శనికి తైలాభిషేకం చేసుకోవడం, కుజగ్రహ శాంతులు, రాహుకేతు శాంతులు వంటివి కార్తీక మాసంలో చేసుకుంటే మరింత ఉత్తమమైన ఫలితాలు వస్తాయి.
మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి వారు కార్తీక మాసంలో నవగ్రహ జపాలు, తపాలు, హోమాలు, శాంతులు వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. కార్తీక మాసంలో ఆచరించవలసిన విషయాల్లో కార్తీక స్నానం, కార్తీక దానం, కార్తీక జపం, తపం, హోమం వంటివి, అలాగే కార్తీక దీపారాధన, కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం వంటివి ఎవరైతే ఆచరిస్తారో వారికి కార్తీక మాస పుణ్య ఫలం లభిస్తుందని తెలియజేస్తూ అందరికీ మరొక్కసారి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.